ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎస్జిఎస్టి కలెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ కానీ, ట్యాక్సెస్ ఆన్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఒక యాభై ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒక్కొక్క ఫార్మర్కి ముప్పై వేల రూపాయలు రఫ్గా ఇచ్చేట్టుగా మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం. ప్రొడక్షన్ కూడా మీరు చూస్తే ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల సిబీజీ ఫర్ యానం వస్తుంది. ఒక్కొక్క ప్లాంట్కి ఏడు వేల ఎనిమిది వందల ఎంటీ. దీనివల్ల పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ గ్రోత్ రావడం. ఇంకొక పక్కన మనం చూస్తే ఐదు వందల ప్లాంట్స్ మీరు పూర్తి చేస్తే రెన్యూవబుల్ ఫ్యూయల్ తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎల్సీబీస్కి డైలీ రీప్లేస్మెంట్కి వస్తుంది. It is a great boom environment ప్రత్యేకంగా. అంతేకాకుండా నూట పది లక్షల మెట్రిక్ టన్నులు ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మెన్యూర్, దీనివల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఇది కూడా వాతావరణం, ఎన్విరాన్మెంట్ ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదే మాదిరిగా మీరు ఇచ్చిన బెనిఫిట్స్ లో advanced farm machinery, I O T based agriculture solutions, sustainable soil rejuvenation and also some more spill over benefits అన్ని కూడా ఒక అవగాహనకు వచ్చాం.